శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని తొంభై మూడు ఈ విత్ ఇన్ బ్రాకెట్ వన్ నిన్నటి తర్వాయి భాగం. ఉపనిషత్తులు విహంగ వీక్షణం. కాత్యాయని కొడుకైన కబంధుడు, భగవన్, ఈ ప్రజలంతా ఎక్కడి నుంచి పుడతారు అని అడిగాడు. ప్రజలను కోరుకున్న ప్రజాపతి తపస్సు చేసి అనేక ప్రజల ఉత్పత్తి కోసం రయించ ప్రాణించ జడ చైతన్యాలను సృష్టించాడు. ఆదిత్యుడే ప్రాణం, చంద్రుడే రయి. అనగా రయి అంటే ఆకారమున్న వస్తువు. ప్రాణుడే అగ్ని. ప్రజల ప్రాణం సూర్యుడే. సూర్యకిరణాల స్పర్శతో కర్మకు ప్రేరణ, చంద్రకిరణాల స్పర్శతో నిద్రకు ప్రేరణ లభిస్తాయి. రై ప్రాణమిథునమే సంవత్సర రూపకాలముగా కనపడుతోంది. చంద్రుని వల్ల తిథులు, సూర్యుడి వల్ల అహోరాత్రాలు కలుగుతున్నాయి. మాసములు ప్రజాపతి అయితే శుక్లపక్షమే ప్రాణము ఆదిత్యుడు, కృష్ణపక్షమే రయి చంద్రుడు. పరిశుద్ధమైన బ్రహ్మలోకం జిహ్వచాపల్యం, అసత్యం, మోసం లేని వారికి ప్రాప్తిస్తుంది. భృగువంశజుడవు భార్గవుడు, భగవన్, ఎంతమంది దేవతలు ప్రజలకు ఆధారంగా తమగా ఉన్నారు? వాళ్ళల్లో దీన్ని ప్రకాశింపజేసేదెవరు? వారిలో వరిష్ఠులెవ్వరు అని రెండవ ప్రశ్నగా అడిగాడు. పిప్పలాదుడిలా ఉత్తరమిచ్చాడు. ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ, వాక్కు, మనస్సు, కళ్ళు, చెవులు అనేవి దేవతలు. పంచభూతాదులు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలన్నీ మేమే ఈ శరీరాన్ని నిలబెడుతున్నాము అంటూ గర్వంగా చెప్పుకుంటున్నాయి. అప్పుడు ప్రాణము తనను తాను ఐదు భాగములుగా చేసుకొని రక్షిస్తూ ఈ శరీరాన్ని పడిపోకుండా నిలబెట్టుచున్నానని చెబితే ఆకాశాదులు విశ్వసింపలేదు. అప్పుడు ప్రాణం బయటకు పోయినట్లు అభినయిస్తే ఇంద్రియములన్నీ నిస్తేజముగా అయిపోయాయి. అప్పుడు ఆ దేవతలు ప్రాణినితో, నీవు ప్రజాపతివి, దేవతలలో శ్రేష్ఠుడైన అగ్ని, పితృదేవతల ప్రథమ ఆహుతి నీవే, నీవు తేజస్సులో ఇంద్రుడివి, రక్షించే రుద్రుడివి, ప్రకాశించే సూర్యుడివి, అంతా నీవే, వర్షం కలిగించేవాడివి నీవే, నీవు ఒక్కడివే ఋషి.
ఈ జగత్తుకు ఈశ్వరుడివి, వాయువుకు తండ్రి. వాక్కు, చెవులు, కళ్ళు, మనసులలో వ్యక్తమైన ఈ అంశను సదా మంగళకరంగా మార్చుకో. మాతైన పుత్రాన్ రక్షస్వ. తల్లి పిల్లలను కాపాడినట్లు మమ్మల్ని రక్షించు. నాకు సంపదను, జ్ఞానాన్ని ప్రసాదించు. అశ్వలాయన కొడుకు కౌశల్యుని ప్రశ్న. ఈ ప్రాణం ఎక్కడ పుడుతుంది? ఈ దేహంలో ఎలా ప్రవేశిస్తుంది? తనను విభజించుకొని దేహంలో ఎలా ఉంటుంది? ఎందుకు ఈ దేహాన్ని వదిలివేడుతుంది? బయటి అంతర్జ్ఞానాలు ఎలా ధరిస్తుంది? పిప్పలాదుడు కౌశల్యుడు అడిగిన ప్రశ్నకు సంతసించి నీవు జ్ఞానవంతులను మెచ్చుకుంటూ ఇలా జవాబిచ్చాడు. సశేషం. శుభం భూయాత్.